jai sri ram అన్నాను, jai sri ram అన్నాను, jai sri ram అన్నాను అందరినీ.
హాయ్ అండి, chinnayagudem నుంచి భద్రాచలం యాత్రకి బస్సు అయితే బయలుదేరింది. ఇందాక దాకా వాయిస్ ఓవర్ ఇవ్వందే మా రమణ ఆంటీ గారు కొబ్బరికాయ కొడుతున్నారు, కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఆల్రెడీ chinnayagudem నుంచి బయలుదేరి జంగారెడ్డి దాటి అశ్వారావుపేట బార్డర్ కూడా దాటేసాం. నైట్ వ్యూలో భద్రాచలం రోడ్డు ఎలా ఉంటుందా అని చెప్పి తీసామండి. పగలైన తర్వాత మేము భద్రాచలం వెళ్తుంటే ఇంకా భద్రాచలం దారిలో ఇలాగా భద్రాచలం గుడి దగ్గరికి ఇలా నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళు చాలామంది కనిపించారండి. రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎక్కడ గొయ్యిగా ఏం లేదు కానీ ప్లెయిన్గా వెళ్ళిపోతుంది అలా బండి. మాకు రోడ్లు చాలా దూరం, ఎంత దూరంలో చూసినా కానీ ఇలా భద్రాచలం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కనపడుతూనే ఉన్నారు. వాళ్ళకి ఫుడ్ అంటూ సపరేట్గా ఆటోలో వాళ్ళకి కావాల్సినవి మొత్తం అన్నీ ఆటో ఒకటి ఫాలో అవుతుందండి. వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా కనబడతానే ఉన్నారండి వాళ్ళు మాకు. ఇలా చాలామంది మాకు వెళ్తే కొద్దీ కనబడుతూనే ఉన్నారు. ఇక జాయిగా అడవి మధ్యలోంచి ప్రయాణం మొదలెట్టేసరికి వ్యూ మాత్రం ఇలా ఉందండి. అప్పటికే తొమ్మిది అలా అయిపోయింది. నేను ఫస్ట్ ఇక అంత దాటిన భద్రాచలం ఆర్చి, ఇంకా భద్రాచలం ఎంటర్ అయిపోతున్నాం మనం. భద్రాచలం వెళ్ళడానికి ఈ ఆర్చి దాటిన తర్వాత గోదావరి బ్రిడ్జ్ ఉంటుందండి. ఇది కొత్తగా వేసిన బ్రిడ్జి. ఇంతకుముందు ఆ పక్క బ్రిడ్జ్ మీదే మొత్తం అప్ అండ్ డౌన్ కూడా ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళేది. ఇప్పటికి ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత ఇప్పుడు సింగిల్ వే కింద పెట్టారు. ఇటు వెళ్ళే బళ్ళు ఇలాగా, అటు వచ్చే బళ్ళు అలాగా, రెండు బ్రిడ్జిలు అలా మార్చారు. ఇక మేము డైరెక్ట్ భద్రాచలం గుడి దగ్గరికి వెళ్ళకుండా పర్ణశాల దగ్గర ఉన్న ముందు, పర్ణశాలలో కంటే ముందు సీతాదేవి చీర ఆరేసుకున్న ప్రదేశం ఉంటుందండి. కరెక్ట్గా అక్కడికి వెళ్ళాం ఫస్ట్ మేము.
అంటే భద్రాచలం నుంచి అన్నీ చూసుకుంటూ వెళ్ళినా పైనుంచి పర్ణశాల దగ్గర నుంచి వెనక్కి వద్దారని చెప్పి అలాగ వెళ్ళాము మేము. ఇది పర్ణశాల కాకుండా పర్ణశాల కంటే ముందు జస్ట్ ఒక అర కిలోమీటర్ ముందే సీతాదేవి నారచీర ఆరేసుకున్న ప్లేసు. నెలలో ఐదు రోజులు సీతాదేవి శ్రీరాముల వారు ఇక్కడ ఉండి ఇక్కడి నుంచే పసుపు కుంకుమ రాళ్ళు కానీ ఇవన్నీ పూజలు ఇవన్నీ చేసుకుని మళ్ళీ పర్ణశాల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అక్కడంటే బ్యాచ్ బ్యాచ్ కింద లోపలికి పిలుస్తున్నారు. అక్కడ కొంతమందిని పిలిచి అక్కడ సీతాదేవి ఆరేసుకున్న నారచీర గుర్తులు కానీ, శ్రీరాముల వారిది ఆ కండువా ఆరేసుకున్న గుర్తులు కానీ, అక్కడ సీతాదేవి శ్రీరాముల వారు లక్ష్మణుల వారు ఏమన్నా ఫలాలు గట్టా తీసుకొస్తే పళ్ళెం కింద చేసుకుని ఎలా తిన్నారు ఏంటనేది ప్రతి ఒక్కటి లోపల వివరించి పసుపు కుంకుమ రాళ్ళ గురించి కూడా చెప్పి తీసుకెళ్ళమని చెప్పారు. లోపల ఫోన్లు ఎలా లేదన్నారు, దాని గురించి తీసినాం. అక్కడ చుట్టూరు నుంచున్నారు చూసారా, అక్కడ మొత్తం వివరిస్తున్నారు. ఈ వాటర్ కూడా ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా అక్కడ మాకు మొత్తం వివరించారు. కానీ ఫోన్లు లోపలికి పట్టుకెళ్ళొద్దు అన్నారు. దాని గురించి ఇంకా వీడియో మాత్రం ఇదంతా బయట ఏంటి లోపలికి వెళ్ళడం లేదు. ఫోన్ తీసుకుంటే లాగేసుకుంటానని మొహం మీద చెప్తున్నారు అక్కడ. అందు గురించి మళ్ళీ ఫోన్ కోసం వాళ్ళు బతిలాడుకుంటాం ఎందుకని చెప్పి ఇక పై పైన ఉండి తీసి అక్కడ ఎంత జరిగి ఆ నారచీర అన్నీ చూసిన తర్వాత వచ్చేటప్పుడు ఇక్కడ సీతాదేవి అక్కడ సీ అక్కడ ఇప్పుడు కనిపిస్తున్న రాయి దగ్గర శ్రీరాముల వారు కూర్చుని ఉండేవారు. మొత్తం లోపల ఉందండి ప్లేస్ అంతా. కాకపోతే ఫోన్ రానివ్వట్లేదు. ఇలా స్ట్రైట్గా షాపుల మధ్యలోంచి వెళ్తుంటే శూర్పణఖ గుట్ట ఉంటుందంటండి అక్కడ. అది దాని తర్వాత అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్ పర్ణశాల దగ్గరికి వచ్చేసాం. ఇదైతే లేటెస్ట్ వీడియో అయితే కాదండి, ఓల్డ్ వీడియో. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ లోపలికైతే ఫోన్లు కానీ ఏవి అలో చేయట్లేదు. ఎంట్రన్స్లోనే ఆపేసి మనిషికి ఐదు రూపాయల కాడికి తీసుకుని ఫోన్లు అక్కడ పెట్టేయమంటున్నారు. ఇది మొత్తం లోపల పర్ణశాల లోపల వ్యూ అండి ఇదంతా. అది కుటీరం ఇవన్నీ శ్రీరాముల వారు, సీతాదేవిని లక్ష్మణుల వారు ఎక్కడికి వెళ్లకుండా ఉండాలని చెప్పి గీతలు గీస్తారు కదండి లక్ష్మణ రేఖలు, దానికి సంబంధించింది. రావణాసురుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోవడానికి వేసుకొచ్చిన వేషంలో ఉండే మొత్తం ఇలా విగ్రహాలు కట్టి అక్కడ మొత్తం సీన్ కింద ఉందండి. అలాగా ఇప్పుడు అందరూ అక్కడ ఫోటోలు తీస్తున్నారు, ఫోన్లు గట్రా కనబడతాయి అంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే ఫోన్లు కానీ ఏవీ అలో చేయట్లేదు అక్కడికి. కేవలం వెళ్ళడం లోపల సపరేట్గా ఫోటోగ్రాఫర్లు ఉన్నారండి, వాళ్ళకి ఇంత అమౌంట్ ఉంది ఇస్తే ఫోటో తీసి అక్కడికక్కడ మనకి ప్రింట్ చేసి ఇచ్చేస్తున్నారు.
ఇది సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయినప్పుడు రావణాసురుడు భూమిని భూమిలోంచి తీసుకెళ్ళాడు అంటారు కదా, అక్కడ ఇంతకుముందు గొయ్యి ఉండేదంటండి. కాకపోతే పక్కనే గోదావరి ఉండటం వల్ల వరదలు గట్ట వచ్చినప్పుడు మొత్తం అది నీళ్లు గట్ట మునిగిపోయిపోవడంతో అలాగ మొత్తం అలా చేశారు. ఇది ఎప్పటికప్పుడు కుటీరాన్ని మారుస్తుంటారండి. ఫోన్లు మాత్రం పట్టుకెళ్ళకండి, ఎందుకంటే లోపలికి ఎలవ్ లేదండి. మీ ఫోటోలు కావాలి అంటే లోపల సపరేట్గా ఉన్నాయండి. సపరేట్ ఫోటోగ్రాఫర్లు గట్టా ఉన్నారు. తర్వాత పర్ణశాల లోపల ఉండే మొత్తం అన్ని లొకేషన్లు ఇవన్నీ. నా వెనకాల వాయిస్ వచ్చేటప్పుడు నాకు సపరేట్గా డబ్బింగ్ స్టూడియో లాంటివి కానీ ఏదో సైలెంట్ ప్లేస్లు లేవండి. చుట్టుపక్కల ఏమన్నా కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్ వినపడుతూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే నేను మొత్తం వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదంతా ఇంట్లో ఇచ్చుకుంటాను నేను. ఇక్కడ పర్ణశాల దగ్గర ఎంట్రన్స్ అండి. ఇది హోటల్ కానీ పక్కన పెద్ద ప్రత్యేకించి పార్కింగ్ ఇవన్నీ ఉన్నాయండి అక్కడ. ఇక్కడ భద్రాచలం సపరేట్ బస్ సర్వీస్ కూడా ఉందండి పర్ణశాల దగ్గర ఉంటే. ఈ పర్ణశాల దగ్గర నుంచి మేము డైరెక్ట్ భద్రాచలం గుడికి వెళ్ళలేదండి. నరసాపురం దగ్గర భద్రాచలానికి పర్ణశాలకి మధ్యలో నరసాపురంలో చిన్న అరుణాచలం అని ఒకటి ఉందండి. ఇంకోటి మీరు చూడొచ్చు, ఇందులో మొత్తం అరుణాచలంలో ఉన్నట్టు మొత్తం శివలింగాలు కానీ మొత్తం అన్నీ పెట్టి కడుతున్నారండి ఆయన.
దానికోసం సపరేట్గా ఆఫ్ చేసి ఇది భద్రాచలంకి పర్ణశాలకి మధ్యలో ఉంటుందండి. ఈ ప్రదేశం పేరు కూడా, ఈ ఊరికి, ఈ చిన్న అరుణాచలం ఉన్న ఊరి పేరు కూడా నరసాపురం ఊరి పేరు. బయట లోపల ఏమేమి ఉంటాయి, దర్శనాలు ఎలా ఉంటాయి, ఏ పక్కన ఏముంటాయి అని మొత్తం అన్నీ ఉంటాయండి. మేము వెళ్ళేసరికి ఇంకా అది చాలా మటుకు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ స్థలం ఇచ్చింది రావులు సత్యనారాయణ గారు, అది నరసాపురమే. మొత్తం ఇలాగా ఎంట్రన్స్ కానీ మొత్తం గుడి చుట్టూరు ఇది అంటారు కదా గిరి ప్రదక్షిణ, అరుణాచలంలో చేసే గిరి ప్రదక్షిణ లాగా ఇక్కడ మొత్తం గుడి చుట్టూరు ఒక రౌండ్ తిరిగే వరకు మొత్తం శివలింగాలు కానీ దేవతల విగ్రహాలు కానీ మొత్తం అన్నీ కనబడతాయండి. అంటే కొన్ని ఇంకా కడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతున్న వలన కొన్ని విగ్రహాలు పెట్టారు, కొన్ని విగ్రహాలు ఇంకా పెట్టలేదు. శివలింగాలు మొత్తం వీటన్నిటి కోసం రెడీగా ఉందండి. మేము ఈ వీడియో తీసి చాలా రోజులైంది. కొంచెం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే యాప్లు ఇదంతా ఎడిటింగ్ చేశాను. ఎడిటింగ్ చేసిన తర్వాత మొత్తం వీడియో డిలీట్ అయిపోయింది. మళ్ళీ ఈ వీడియోలన్నీ సేకరించి మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేస్తాను. ఆ ఖాళీగా కనిపిస్తున్న ప్రదేశాల్లో శివ లింగాలన్నీ పెడతారంటండి. లింగాలు చాలా మటుకు చెప్పారు. మొత్తం ఆ ఖాళీ ప్లేస్లో మొత్తం అన్నీ శివలింగాలతో నింపేస్తారంటండి. వాటి కోసం రెడీగా ముందు మొత్తం అంతా ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది. అప్పటిదాకా ఇలాగా దర్శనాలకు అయితే వెళ్ళిపోవచ్చండి. అంగోండి వెయ్యి ఎనిమిది వెయ్యి ఎనిమిది లింగాలు మొత్తం ప్రతిష్ఠిస్తారంట లోపల. మీరు చూడొచ్చు. అంగో వెయ్యి ఎనిమిది లింగాలు అక్కడ ప్రతిష్ఠించే ప్లేసులు. ఈ ఒక్క ప్లేస్లో మొత్తం గుడికి చుట్టూరు నా మొత్తం ఇంగోండి ఈ ప్లేసులు అన్నీ పెడ అన్నీ లింగాలు ప్రదర్శి ప్రతిష్ఠించడానికి. ఇంకా దేవతా విగ్రహాలు కానీ మొత్తం నేను చుట్టూరు తిరుగుతున్నప్పుడు ఏ లింగాల పేర్లు కానీ వాటన్నిటి పేర్లు పైన రాసి ఉందండి. అవన్నీ తీశాను. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే అరుణాచలంలో మోక్ష మార్గం ఒకటి ఉంటుంది. అలాగే ఈ చిన్న అరుణాచలంలో కూడా మోక్ష మార్గం ఉందండి. అక్కడ మొత్తం మా బస్సులో వాళ్ళందరూ మోక్ష మార్గం నుంచి మొత్తం మోక్ష మార్గంలోంచి వచ్చారు. ఒకసారి మీరు చూడండి.
మొత్తం జనాలందరూ మా chinnayagudem వాళ్ళేనండి. నేను ఏ yatra పెట్టినా కానీ అసలు ఒక్కసారి కూడా వెనకడుగు వేయకుండా రెండమ్మ అనగానే వెంటనే బయలుదేరి వస్తారండి. ఈ భద్రాచలం కానీ, శివకేశవ దర్శిని, అరుణాచలం ఇలాగ మొత్తం చాలా యాత్రలకి నన్ను నేను అమ్మ yatra ఉంది తీసుకెళ్తాను అనగానే నన్ను నమ్మి ఎలా తీసుకెళ్తాడో ఏంటో భయం కూడా లేకుండా నేను బస్సు వేసుకుని ఎటు వెళ్తున్నానో తెలియదు, నా వెనకాల వచ్చేస్తారండి పాపం. వాళ్ళ నమ్మకాన్ని కూడా ఎప్పుడూ ఒమ్ము చేయలేదండి. తీసుకెళ్ళిన ప్రతి చోట కూడా మంచి మంచి దర్శనాలు జరిగేలాగా జరుగుతుందండి వాళ్ళకి. ఇది అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక చోట ఉంటుందండి ఇది మోక్ష మార్గం. ఇక్కడ ఇక్కడ కూడా ఈ చిన్న అరుణాచలం కూడా పెట్టారండి. ఈ మోక్ష మార్గం గుడికి కుడివైపున ఉంటుందండి. లోపలికి వెళ్ళాక గుడి చుట్టూరు ఒకసారి తిరుగుతుంటే కుడివైపున ఉంటుందండి అదే మోక్ష ద్వారం. మా మూర్తి అన్న అందరూ వెళ్ళిపోయిన తర్వాత తాయితీగా దూరాడు మోక్షద్వారంలోకి. అందుకే మొత్తం అందరూ గుడి చూస్తాకి వెళ్తుంటే ఇంక మా అన్న ప్రశాంతంగా వెళ్ళి మోక్షద్వారం ద్వారా వెళ్ళొచ్చాడు. కొంచెం నాకు ఆ యాత్రలో చాలా మటుకు సపోర్ట్ ఉన్నాడండి. ఇంక లోపల గుళ్ళు ఏమి ఉన్నాయి, చిన్న చిన్న గుళ్ళు పెట్టారు, విగ్రహాలు ఏం పెట్టారు, శివలింగాలు ఏమి ఉన్నాయి, ప్రతి శివలింగానికి ప్రతి ప్రతిష్ఠించిన ప్రతి శివలింగానికి ప్రతి పేరు ఉందండి. అది ఏ లింగం దేనికోసం ప్రతిష్ఠించారు అనేది ప్రతి ఒక్కటి ఉందండి. ఎన్ని లింగాలు అయితే ఉన్నాయో అన్ని లింగాలకి అన్ని లింగాల పేర్లు పైన రాసి ఉన్నాయండి. ఇది ఎక్కడ వెతుక్కోక్కర్లేదండి ఈ గుడిని. భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్తుంటే రోడ్డు పక్కన మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. అక్కడ చూసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా వర్క్ ఉందండి, చాలా వర్క్ జరుగుతుంది. ఇంకా పెయింటింగ్ వర్క్, ఇంకా శివలింగాలు ఇవన్నీ చాలా వరకు వర్క్ జరుగుతుందండి మేము వెళ్ళేసరికి. కానీ ఏంటంటే బస్సు మామూలుగా ఇంకా ఎవరినైనా దర్శనానికి పంపిస్తున్నారండి, చూసుకోవచ్చండి అంతా. ఇదంతా గుడి చుట్టూరు తిరుగుతున్నప్పుడు ఈ లింగాలన్నీ కనిపిస్తాయండి.
ఇవంతా తిరుగుతున్నప్పుడు ఇక్కడ మాకు అద్దాల మండపం కూడా కనిపించిందండి. ఈ గుడిలో అద్దాల మండపం కూడా ఉంది. కొన్ని అద్దాల మండపంలో ఇది మేము లోపలికి వెళ్తా కూడా వీడియో తీసుకుంటే లోపలికి వెళ్తా కూడా లేకుండా మొత్తం మా ఊరోళ్ళు ఉన్నారు లోపలంతా. వెతుక్కోక్కర్లేదండి, మొత్తం తిరుగుతూ ఉంటే మొత్తం అన్నీ మీకే కనబడుతుంటాయి. ఈ చిన్న అరుణాచలంలో ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత నిత్యాన్నదానం జరిగిద్దండి. ఎవరన్నా మధ్యాహ్నం సమయంలో కనుక వెళ్తే ఈ గుడి దగ్గరికి పన్నెండింటి కాడి నుంచి అక్కడ మెయిన్ గర్భగుడి దగ్గర అక్కడ టోకెన్లు ఇస్తారండి. టోకెన్లు తీసుకొని ఇక్కడ భోజనం కూడా చేయొచ్చు. ఉచిత నిత్యాన్నదానం ఉంది ఇక్కడ. మొత్తం ఎక్కడికక్కడ సెల్ఫీలు దిగేస్తున్నారు, ఫోటోలు తీసేసుకుంటున్నారు. ఇక్కడ ఇంకా ఫౌంటైన్ జరుగుతుందండి, ఇంకా వర్క్ గట్టా జరుగుతుంది. మేము ఆల్రెడీ లోపలికి గుడి లోపలికి ఎంటర్ అయ్యామండి మేమందరం. అంటే ఆ మధ్యలో మండపం కనబడుతుంది కదా, అక్కడ అసలైన శివలింగాలు గట్టా అక్కడ ఉంది. శివలింగం అసలైంది అక్కడ ఉందండి. ఇందాక నేను లింగాలన్నీ ఇక్కడ ప్రతిష్ఠిస్తారు అని చెప్పాను చూసారండి. అదంతా ఒక రౌండ్ అయితే మళ్ళీ సపరేట్గా ఇది ఇలా ఒక రౌండ్ కింద. ఈ లోపల కూడా చాలా మటుకు దేవతా విగ్రహాలు కానీ శివలింగాలు కానీ ఏంటంటే అనేది ప్రతి ఒక్క విగ్రహం విగ్రహం పైన ఏ ఏంటి ఏ దేవుడు ఏంటి హోమాలు కానీ మొత్తం అన్నీ రాసి ఉంటాయండి. కొబ్బరికాయలు ఎక్కడ కొట్టాలి, అసలు శివలింగం అంటే ఈ శివలింగం పేరేంటి, ఈ శివలింగాన్ని ఏమని పిలుస్తారు, మొత్తం ఇవన్నీ.
మనం మనం ఇందాక పర్ణశాల చూసాం, ఇప్పుడు మధ్యలో ఆంధ్రా అరుణాచలం చూస్తాం. నెక్స్ట్ భద్రాచలం వెళ్తామండి. భద్రాచలంలో భద్రాచలం దర్శనం చూస్తున్న ఫోన్లో అయితే లోపలికి ఎలవ లేదన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలు కుదిరితే లోపల తీసేయాలి. మ్యాక్సిమం వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అలా ఏమన్నా ఫోన్ లాక్కుంటున్నారంటే ఇంకా ఫోన్ కౌంటర్లు ఇచ్చేసి పైకి చూడాలండి. ఇంకా ఇదంతా ఏంటంటే ఆర్టీసీలో ఉంటాయండి యాత్రలకు సంబంధించి డిపోలో అడిగితే వాళ్ళు చెప్తారండి. ఇదండి లోపల ఉన్న మెయిన్ గుడి. మనం రెండు రౌండ్లు తిరిగి మోక్ష ద్వారం ఒకటే, ఇంకా దేవతల విగ్రహాలు గట్రా చూసుకుంటూ తిరిగాం కదండి. అంగనే లాస్ట్లో లోపల ఉన్న అసలైన గర్భగుడిలో ఉన్న లింగం ఇది. ఇంకా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు మనం ఎడం పక్క నుంచి తిరుగుతూ లోపల గర్భగుడిలో ఉన్న శివుని దర్శించుకుని వచ్చేటప్పుడు ఈ సైడ్ నుంచి వస్తాం కదండి, లెఫ్ట్ రైట్ సైడ్ నుంచి. అప్పుడు ఇవన్నీ మళ్ళీ లోపల ఇంకోండి మెయిన్ రోడ్ పక్కనే ఇలా ఉంటుందండి గుడి. ఎవరిని అడగక్కర్లేదు, మీకు మెయిన్ రోడ్ పక్కనే కనిపిస్తుంది. అంగ నా విగ్రహం కూడా గుర్తే మీకు, ఆ విగ్రహం చూసి ఆగిపోవచ్చు. అది మేము అందరం వచ్చేసాము బయటకి, అది లోపల వేరే వాళ్ళు. ఇంకోటి భద్రాచలం గుడి గుడి చూ గుడి పైకి వెళ్ళడానికి మార్గాలు ఇవి. ఇది అన్నప్రసాదాల కౌంటర్ ఇది. గుడి లోపలికైతే ఫోన్లు అయితే అలౌ చేయట్లేదండి. అంగండి ఇది గుడి పైకి వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్ళే మెట్ల మార్గం అండి. ఆ పక్కనే మొబైల్ ఫోన్ తీసుకునే కౌంటర్ ఉంటుందండి. ఇంకా గుడి లోపలికి ఫోన్ not allowed కాబట్టి బయట నుంచి గుడి చుట్టుపక్కల మొత్తం తీసి భద్రాచలం నాలుగు ద్వారాలు ఉంటాయి కదండి గుడికి. అది ఇటుపక్క మేము బస్ పార్కింగ్ చేసుకున్న సైడు ఈ ద్వారం ఉందండి. ఇక్కడ శ్రీరామనవమి రోజు సీతారాములు కళ్యాణం జరిపేది ఈ మండపంలోనే జరుపుతారంటండి. ఇక్కడ ఇందులోనే జరుపుతారంట కళ్యాణం. అది కూడా మేము వెళ్ళేసరికి గేట్లు గట్రా వేసేసి ఉన్నాయి. ఇంకా చుట్టుపక్కల ఉన్న ఆర్కిటెక్చర్ అంతా ఆర్కిటెక్చర్ అంతా తీశాను. నాకు ఇందులో వింతగా కనిపించింది ఏంటంటే అండి, సింహం నోట్లో బాల్ ఉంది. ఆ బాల్ కదులుతుందండి. అదిగోండి, కదిపి చూశాను, కదిలింది అది. అసలు ఎలా కట్టారో ఏంటో అనిపించిందండి నాకు చూసి. మొత్తం సీతారాముల కళ్యాణం కానీ వనవాసం గురించి కానీ మొత్తం చిత్రాలన్నీ అలా బొమ్మల ఆకారంలో అక్కడ అటు చుట్టూరు అన్నీ పెట్టుందండి. స్పష్టంగా ప్రశాంతంగా చూసుకుంటూ ఉంటే ఇవన్నీ కనిపిస్తాయండి. కొన్ని సన్నివేశాలన్నీ అలా బొమ్మల ఆకారంలో అలాగా మొత్తం గోడల మీద మొత్తం ఇది ఇదే మొత్తం ఇవన్నీ అక్కడ మండపం మీద వేసి ఉన్నాయండి. దీని పేరేంటో కామెంట్ పెట్టండి ఒకసారి. ఆ పెట్ట పేరుండు. ఇది గుడి పక్కనే భోజనశాల. ఇక్కడ నిత్యాన్నదానం. కాకపోతే ఏంటంటే ఇక్కడ నుంచున్నప్పుడు లోపలికి వెళ్ళిన వాళ్ళు తినేసి బయటకు వచ్చేదాకా బయట లైన్లో నుంచోవలసిందే అండి. మేము సుమారు రెండున్నర గంటల లైన్లో నుంచున్నామండి. అలాగా లోపలికి వెళ్ళేసరికి ఇంకోండి లోపల మొత్తం అలా సీట్లన్నీ ఫుల్ అయినాయి అంటే ఇంక బయట వాళ్ళు ఆపేస్తారండి. వీళ్ళందరూ తిని బయటికి వెళ్ళాకే బయట ఉన్న వాళ్ళు లోపలికి రానిస్తారండి. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే మనం తినేసరికి లేట్ అయింది అంతే అండి. అదిగోండి ఫుడ్ ఐటమ్స్ ఏమి వేసారో చూడండి. Thank you for watching.